రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ హైదరాబాద్ ఆదేశాలనుసారం వరంగల్ జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి ఎం సాయికుమార్ బొల్లికుంటలోని ఈఎస్కే మార్క్ ఇండస్ట్రీస్ ఇసుక బట్టిలో రెస్క్యూ నిర్వహించారు. పొట్టకూటి కోసం పొరుగు రాష్ట్రం నుండి వచ్చిన వలస కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్న విషయాన్ని మరియు కనీస అవసరాలు కల్పించకుండా ఉండటాన్ని న్యాయమూర్తి స్వయంగా గుర్తించి వారికి విముక్తి కల్పించి స్వంత రాష్ట్రమైనటువంటి ఒడిశా రాష్ట్రానికి పంపించేలా ఏర్పాట్లు చేయాలని అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ను ఆదేశించారు. ఎనిమిది మంది వలస కార్మికులు అతి దయనీయ స్థితిలో పనిచేయడాన్ని గమనించారు. వారి పనివేళలు, వారికి అందుతున్న సౌకర్యాలు, వేతనాల గురించి ఆరా తీయగా వారు తీవ్రమైన శ్రమ దోపిడీకి గురవుతున్నట్లు వెల్లడైంది. దీంతో తక్షణమే స్పందించిన న్యాయమూర్తి సంబంధిత అధికారులను పిలిపించి కార్మికుల పరిస్థితిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికులకు రావాల్సిన బకాయిలు చెల్లించేలా ఆదేశించడమే కాకుండా వారు గౌరవప్రదంగా తమ స్వంత రాష్ట్రానికి చేరుకునేలా రవాణా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. న్యాయమూర్తి చొరవతో వెట్టి చాకిరీ నుండి బయటపడిన కార్మికులు తమను ఆదుకొని స్వస్థలాలకు పంపించినందుకు న్యాయస్థానానికి, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. న్యాయ వ్యవస్థ పేదలకు, బాధితులకు అండగా ఉంటుందని ఈ ఘటన మరోసారి. ఈ కార్యంలో assistant commissioner of labour Vinod, Mamnoor sub inspector T Srikanth, chief legal aid counsel R Suresh, revenue inspector Karunakar, assistant labour ఆఫీసర్లు, కార్మికులు, ఇటుక బట్టి నిర్వాహకుడు శివకృష్ణన్, పారాలీగల్ వాలంటీర్ హనుమంత్ పాల్గొన్నారు. అంతేకాకుండా ఇటుక బట్టి నిర్వాహకుడి లైసెన్స్ రద్దు చేయాలంటూ లేబర్ ఆఫీసర్ను ఆదేశించారు.
नहीं, किसको बोले?
उसको देना बोले तो तुम क्या बोले सब लोग उसको दे, वो घर में देता।
नहीं नहीं नहीं, सुनो, झूठ नहीं नहीं, सुनो सुनो, ए वो बात नहीं बोला।
सुनो माँ, नहीं नहीं नहीं, सब लोग क्या बोला, घर में पैसा देता।
सुनो, पहले जब आया, सुनो सुनो, जब आ, आने के बाद सुनो, आने पहले आया हमको गुड्स में वह छोड़ दिया।
धीरे धीरे धीरे।
वो सब नहीं नहीं, ये पहली बार आया तो वो जब वो जब आया ना, जिस दिन आया उस दिन के बाद बोल रहा हूँ, आया हमको गुड्स में छोड़ दिया और सरदार को लेके चले गए चले गए।
दूसरी बार आ रहे आप? भी बोले ना, इससे पहले आए बोल के।
उसके साथ क्या क्या बात हुआ उसको लेकर वो क्या बोला, प्लेटफॉर्म में छोड़ दिया। हाँ, सरदार को फोन किया, पैसा दे देना घर पे बोला तो सेठ भेजता तो देता बोला, सेठ नहीं भेजा, सेठ भेजता तो देता बोला। दो दिन किया ऐसा बोला, तीन दिन चार दिन ऐसा कहा और बाद में फोन नहीं उठाया। सेठ भेजता फोन देता, पैसा देता, सेठ भेजता तो पैसा दे दूंगा, सेठ भेजता तो पैसा दे दूंगा और पैसा उसने दिया नहीं कि ये भी ये सेठ दिया कि नहीं दिया हमको मालूम नहीं, वो भी फोन नहीं उठाया और बात भी किसी ने बंद हो गया।
हेलो।